Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయం మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుని వాక్యాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైనుట అసాధ్యము. విశ్వాసం అంటే ఏంటండి? దేవుణ్ణి నమ్మడం. ఒక వ్యక్తి నాకు విశ్వాసం అంటే దేవుని యందు నమ్మిక ఉంచడం, దేవుణ్ణి ప్రేమించడం, దేవునికి ఇష్టంగా ఉండడం, దేవునికి ఇష్టంగా ఉండడం. విశ్వాసము, ఈ విశ్వాసం ఎక్కడ దొరుకుతుందండి? బయట ఎక్కడన్నా షాపులో దొరుకుతుందంటారా? దొరకదు. విశ్వాసము షాపులో దొరికే వస్తువు కాదు, ఇంకెక్కడ కూడా దొరకదు. ఒకవేళ అలా దొరికే పని అయితే ప్రతి ఒక్కరు ధనవంతులు వెళ్ళి ముందుగా కొనుక్కొచ్చి పెట్టుకుంటారండి ఇంట్లో. కానీ ఈ విశ్వాసం అనేటువంటిది బయట ఎక్కడ దొరికేటువంటి వస్తువు కాదు, అది వస్తువు అయితే కాదు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే విశ్వాసం బయట దొరకదు కాబట్టి, అయితే మనం ఈ విశ్వాసం ఎలా ఉంటుందని అంటే, విశ్వాసము అంటే దేవుని యందు నమ్మకం ఉంచడం. దేవుని యందు నమ్మకం ఉంచడం అంటే ఎలా అంటే, ఒక వ్యక్తిని నమ్ముతారు. కొంతమంది ఏం చేస్తారంటే మనుషులు నమ్ముతారు, తన యొక్క బలాన్ని నమ్ముతారు. కొంతమంది అయితే వాళ్ళకున్నటువంటి టాలెంట్ని నమ్ముతారు, వాళ్ళకున్నటువంటి సామర్థ్యత మీద వాళ్ళకి అవును నేను ఇది చేయగలను అనేటువంటి నమ్మకం వాళ్ళ మీద వాళ్ళకి ఉంటుందండి కొంత నమ్మకం. కొంతమంది వాళ్ళకి వాళ్ళ బంధువులను బట్టి నమ్మకం ఉంటుంది, వారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి నమ్మకం ఉంటుంది. అంటే వారు ఏదైతే కలిగి ఉన్నారో దాన్ని బట్టి వాళ్ళకి మేము ఇది చేయగలము, దేనైనా జయించగలనటువంటి విశ్వాసము వారిలో ఉంటుంది. కానీ అది అటువంటి విశ్వాసం కాదండి. దేవుని యందు విశ్వాసాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో, దేవుణ్ణి ఎవరైతే ఇష్టపడతారో, దేవుడి గురించి ఎవరైతే ఆలోచిస్తారో అది దేవునికి ఇష్టం అన్నమాట. అయితే ఈ విశ్వాసం ఎక్కడుంటుందంటే, విశ్వాసము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే నిరీక్షించబడి వాటి యొక్క నిజస్వరూపమైనదండి. విశ్వాసము నిరీక్షించబడి వాటి యొక్క నిజస్వరూపమై ఉన్నదండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఈ మనుషులను బట్టి ఆశ్రయించడము, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి ఆశ్రయించడము, మనకున్నటువంటి ధనాన్ని బట్టి ఆశ్రయించడం కాదు. కానీ దేవుడు ఏంటంటే ఈ మనుషులను నమ్ముకొనుట కంటే వీళ్ళ నుంచి వచ్చేటువంటి విశ్వాసం గొప్పది కాదండి. మనుషులను నమ్ముకుంటే, రాజులు నమ్ముకుంటే నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలండి. ఈ మనుషులు ఎప్పుడైనా విడిచిపెట్టొచ్చు, కానీ దేవుడు మాత్రము ముదిమి వచ్చు వరకు ఎత్తుకునేటువంటి దేవుడు అండి. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నిన్ను ప్రేమించినటువంటి దేవుడు, నిన్ను చూచినటువంటి దేవుడు, నిన్ను నీ యందు ఒక ప్రణాళిక కలిగినటువంటి దేవుడు అండి. నిన్ను అంతగా దేవుడు ప్రేమిస్తున్నాడు. కానీ మరి మనమైతే ఏం చేయాలి? మనిషి అయితే ఏం చేస్తాడు? మనుషుల మీద నమ్మకాన్ని పెట్టుకుంటాడు, తన గురిని వేరే వాటి మీద ఉంచుతాడు. కానీ దేవుడు దాన్ని ఇష్టపడడం లేదు. దేవుణ్ణి ఎవరైతే ఇష్టపడుతున్నారో, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ యందు మాత్రమే దేవుడు వారిని మాత్రమే ఇష్టపడే దేవుడుగా ఉంటున్నాడండి. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారంటే, మనం దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. కీర్తన గ్రంథము 119వ కీర్తన 10వ వచనంలో, నా పూర్ణ హృదయముతో నేను నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయకము. ఇక్కడ దావీదు ఏం చెప్తున్నాడు? ఆయన పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతికి ఉన్నాడంట. ఆయన ఎవరైతే వెతుకుతారో, ఆయన కొరకు ఎవరైతే జీవిస్తారో, ఆయనతో ఎవరైతే గడుపుతారో, ఆయన అటువంటి ఆజ్ఞలను ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు. మనకి విశ్వాసానికి తండ్రిగా ఉన్నటువంటి అబ్రహాము దేవుని మాటకి విధేయత చూపించి దేవుడు ఇంకా మరి తిరిగి ప్రశ్నించలేదండి. అబ్రహాము యొక్క జీవితంలో దేవుణ్ణి వెంబడించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు, దేవుడితో గడిపినటువంటి వ్యక్తిగా ఉన్నాడు, దేవుణ్ణి ఫాలో అయినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి అబ్రహాము విశ్వాసమునకు తండ్రిగా నిలబడ్డాడండి. మరి అబ్రహాము అంతగా దేవుణ్ణి నమ్మాడు కదా. అబ్రహాము లాంటి విశ్వాసం మనము మన జీవితంలో కలిగి ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానాన్ని వింటున్నటువంటి నీ జీవితంలో ఈ దినము నుంచి నువ్వు దేవుని యందు ఇంతవరకు మనుషుల మీద గురి పెట్టావేమో, ఆలోచనల వైపు గురి పెట్టావేమో, నీ యొక్క ఏదైతే నువ్వు ఆ ధనం మీద గురి పెట్టావేమో, నీ బలం మీద గురి పెట్టావేమో, ఇవన్నీ పక్కకు పెట్టి ఈ ఉదయకాల సమయం నుంచి నువ్వు దేవుని వైపు అబ్రహాములాగా గురి కలిగి మనుషుల వైపు చూడకుండా, నీ పరిస్థితుల వైపు చూడకుండా అబ్రహాములాగా దేవుని వైపు గురిపెట్టి నువ్వు నడిచినట్లయితే నీ పనులన్నీ, నీ పరిస్థితులన్నీ, నీ యొక్క ప్రతి దానికి సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడుగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. మరొకసారి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యందు మాత్రమే మనము దేవుని మాత్రమే ఇష్టంగా ప్రేమించే వారంగా దేవుణ్ణి మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్పు సమకూర్పు అనుగ్రహించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, స్తోత్రము నాన్న, పరిశుద్ధుడా మీకు వందనాలు. జీవము కలిగిన దేవానికి స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాను ప్రభువా. దేవా, విశ్వాసము లేకుండా నాకు ఇష్టడు అంటే అసాధ్యం అంటున్నావు ప్రభువా. నా యొద్దకు వచ్చువాడు నేను నాననియు, నా యొద్దకు వచ్చువానికి నేను ఫలము దయచేయవాడని నమ్మమంటున్నావు కదా నా తండ్రి. అవును ప్రభువా, ఈ వాగ్దానాన్ని చదివి నా తండ్రి, విని నా తండ్రి, ఎంతమంది అయితే ప్రభువా ఈ వాగ్దానాన్ని అనుసరిస్తున్నారో ప్రభువా, వారందరి జీవితాల్లో నీ కార్యాన్ని జరిగించమని వేడుకుంటున్నాను. వారందరి జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చమని, ఇద్దరం వారి జీవితంలో నీ కాపుదల భద్రత వారి జీవితాల్లో ఉంచమని నీకే మహిమ ఘనత ప్రభావం తెలియచేసుకుంటూ యేసే శక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.